జింజువా గడ్డి అండి. ఇక్కడ మా కోడె దూడ 7 నెలల వయసు ఉండేటువంటి దూడండి ఇది. దేశవాళీ పశుగ్రాసాల్లో అన్ని రకాల పోషకాలు ఉన్నటువంటి అరుదైనటువంటి జాతి జింజువా గడ్డి. మనకు ఈ వేసవి తాపం కాస్త తగ్గి వర్షాలు ప్రారంభమయ్యాయి. ఇది అనువైన సమయం. దేశవాళీ ఆవులకి మంచి పశుగ్రాసంగా ఇవ్వదలిచినటువంటి రైతులు దీనిని నాటుకోవడం చేయగలిగితే ఎలాంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి ప్రతికూలమైన వాతావరణాన్నైనా తట్టుకోగల గడ్డి జాతి ఇది. ఎంతటి వేసవి తాపనైనా తట్టుకుంటుంది, అలాగే ఎంతటి వరదలు వచ్చినా కానీ ఇది చావదు. ఒక్కసారి మనం కాపాడుకోగలిగితే ఇది నాట్లు వేయడం కూడా మనం వరి ఏ విధంగా అయితే నాట్లు వేస్తామో ఆ విధంగా గెనుపులు రెండు రెండు గెనుపులు మనం తుంచి నాటగలిగితే చాలు. ఒక గెనుపు నాటినా సరిపోతుంది. అడుగు దూరంలో పెట్టి మనం వరి ఎలా నాటుతామో దేశవాళీ వరిని ఆ విధంగా లైన్ సోయింగ్లో నాటుకోగలిగితే మొదటి కటింగ్ ఒక 3 నెలల నుంచి 4 నెలలు పడుతుంది. ఈ గడ్డితో పాటు కలుపు మొక్కలు కూడా వస్తాయి. ఓ 3 నెలలు వ్యవధి తీసుకొని మరీ కలుపు ఎక్కువ ఉంటే 2 నెలలకే మనం కట్ చేసేయచ్చు. ఒకసారి కట్ చేసిన తర్వాత కలుపు మొక్కలన్నీ కాస్త నివారణ అయ్యి ఈ జింజువా మాత్రమే మొలక స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ దాన్ని 2 నెలలు మనం ఉంచగలిగితే చాలు. రెండో కటింగ్ అలా 2 నెలల తర్వాత, ఆ తర్వాత కటింగ్లన్నీ 20 నుంచి 25 రోజులు. మీరు నీటి పారకం ఎప్పుడెప్పుడైతే తడిస్తారో ఆ తడితో పాటు జీవామృతాన్ని ఇవ్వగలిగితే చాలు. ఎంత ఏపుగా పెరుగుతాయంటే 4 అడుగులు 4.5 అడుగు ఎత్తు వరకు వస్తుంది. కొద్దిగా లేతగా ఇలా ఇప్పుడు మీకు కనపడుతున్నట్టు అంత ఇంత లేతగా కానీ మనం వేసినప్పుడు అది వేస్ట్ చేయకుండా మొత్తం తినేస్తాయి. ఎద్దులు ఉన్నాయి మాకు. అసలు ఎద్దులైతే ముదిరినప్పటికీ ఎండిపోయినప్పటికీ దీని అడ్వాంటేజ్ ఏంటంటే మనం మన దగ్గర పశుగ్రాసం ఎక్కువ ఉంది, మన ఆవులకై మిగులుతోంది అన్నప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే దీన్ని ఎండబెట్టి చిన్న చిన్న కట్టలుగా కట్టి ఎండుగడ్డి వరిగడ్డిలాగా మనం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి రెండు రకాలుగాను ఉపయోగం. ఇలా ఎండబెట్టి మనం వరిగడ్డిలాగా వేసవి కాలంలో బాగా తింటాయి, వర్షాకాలంలో కంటే కూడా వేసవి కాలంలో బాగా తింటాయి.
కాబట్టి ఆ విధంగానూ ఉపయోగించుకోవచ్చు. కాస్త లేతగా ఉన్నప్పుడు కోసేస్తే ఎంతైనా తినేస్తాయి ఇవి. మంచి పాలావుకైతే ఉదయం మనం పాలు పిండిన తర్వాత తప్పనిసరిగా ప్రతిరోజు వరిగడ్డి కాస్త వేయాలి. కొద్ది సమయం తర్వాత ఇలా జింజువ గడ్డి కొద్దిగా, సాయంత్రం కొద్దిగా వేస్తే చాలు. కొద్దిసేపు బయట మేత కోసం బయట వదిలిపెట్టేస్తాం. బీడున్నప్పుడు ఆ బీట్లో మేయడానికి అవకాశం ఇవ్వాలి. కొద్దిసేపు ఎండకు కూడా, ఎండ కూడా మనకు ఆవుల మీద పడాలి, గోపురం మీద పడాలి. విత్తనాలు ఇప్పటి వరకు బయట పంపించడం కుదరలేదు. ఈ మధ్య తిరుపతిలో ఒక ప్రకృతి అవగాహన సదస్సులో విజయరామ్ సార్ గారు కలిశారు. స్టాల్ పెట్టాను. ఆ స్టాల్లో ఇరువైపులా ఈ జింజువా గడ్డి ఉంచి దేశవాళీ గోమాతలకు బలవర్ధకమైన ఆహారం జింజువా గడ్డి అని రాశాను. చాలా సంతోషపడ్డారు సార్. ఇంత పొడవు ఉందా మీ పొలంలో అని ఆశ్చర్యపోయారు. అలాగే ఎక్కడైనా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు విత్తనాల కొరకు మీ పేరు నేను ఇస్తాను, మీరు పంపించాలి, రెండు తెలుగు రాష్ట్రాలకు అందించాలి అని చెప్పారు. నేను నా సమస్య చెప్పాను. ఎక్కువగా ఈ సాగులో ఉండటం వల్ల బయట పంపించడం కుదరలేకపోతుంది సార్, నేరుగా వచ్చిన వాళ్ళకి ఇస్తున్నాను అని అన్నా. అలా కాదు, సమయం కేటాయించుకొని మరి రైతుల కోసం మీరు చేయాలి అని అన్నారు. సార్కి మాట ఇచ్చాను, బయట ప్రాంతాలకు కూడా పంపించడం అనేటువంటిది కొద్దిగా సమయంతో కూడుకున్నది కాబట్టి మీరు అడిగిన వెంటనే కాకపోయినా ఓ 2-3 రోజులు వ్యవధి తీసుకొని పంపించే ఏర్పాటు చేస్తాను. ఇది ప్రకృతి వ్యవసాయదారులకు, ఎవరైతే గోమాతలను పెంచుకుంటున్నారో వారందరికీ చేరవేయడం మరొక లక్ష్యంగా పెట్టుకున్నా. తప్పనిసరిగా పంపించే ఏర్పాటు చేస్తాను. మీరు సంప్రదించవచ్చు నా నంబర్లకు. నా నంబర్ చెప్తాను మీకు: 6300027502, 6300027502, 9440809364. నా యూట్యూబ్ ఛానల్లో ఈ జింజువా గడ్డి నాటుకున్నప్పటి వీడియోలు ఒక 2 వీడియోలు పెట్టాను. వాటి ఉపయోగాలు పెట్టాను. Common man's cultivation YouTube ఛానల్లో కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఇన్ఫర్మేషన్ వాటికి సంబంధించింది నేరుగా నాకు ఫోన్ చేసినా నేను చెప్పగలను. Thank you.